అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. బంగారంతో తయారు చేసినటువంటి వాచ్ అండి. అంటే వాళ్ళ దగ్గర పాతది వాచ్ ఉందండి. ఆ వాచ్ లోపల ఆ మిషనరీ ఉంటుంది కదా, మనం టైం చూసే మిషనరీ. ఆ మిషనరీ ఆ పాత వాచ్లో ఉపయోగించి కొత్తగా బంగారపు వాచ్ తయారు చేయమన్నారు అనమాట. ఇంచుమించుగా ఈ వాచ్ వచ్చేసి ఒక డెబ్బై గ్రాముల దాకా తయారైందండి. దీనిలో గోమేధికాలు, సీజెడ్లు, పచ్చలు అంటే స్టోన్స్ తోటి స్టోన్స్ కూడా వచ్చేలాగా ఈ వాచ్ డిజైన్ తయారు చేసాం. ఇంక మీకు ఈ రెడీమేడ్ టైటన్ వాచ్లు ఎలా ఉంటాయో ఆ టైప్లో ఫినిషింగ్ కానీ ఆ స్టోన్ ఫిట్టింగ్ కానీ చాలా అందంగా వచ్చిందండి. అది చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ వాచ్ చూస్తే మీరు అంతకన్నా సంతోషపడతారు. రెగ్యులర్గా చూసే వస్తువు కాదనమాట ఇది. ఏ షాపులోనూ మనకి రెగ్యులర్గా కనిపించే వస్తువు కాదు. బాగా పెద్ద పెద్ద షాపులో ఉంటే ఉండొచ్చు. చాలా బాగా వచ్చింది. మీరు కూడా చూడండి మరి. అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది బంగారంతో తయారు చేసినటువంటి వాచ్ అండి, గోల్డ్ వాచ్ అన్నమాట. చూడండి, ఇది బాక్స్ తయారైన తర్వాత దాన్ని ఫైల్ చేస్తున్నామండి. ఈ బాక్స్ ఏంటంటే ఆ మిషన్ ఉంటుంది కదా మనకు వాచ్ టైం మిషన్, ఆ మిషన్ కూర్చునేటటువంటి మిషన్ ఫిట్టింగ్ చేసేటటువంటి బాక్స్ అన్నమాట అది. ఆ బాక్స్ తయారైన తర్వాత ఫైల్ చేయాలండి. ఆ స్టోన్స్ వచ్చేలాగా స్టోన్ సిట్టింగు, తర్వాత ఈ ఈ ఫినిషింగ్ వచ్చేలాగా ఫైల్ చేయాలండి. ఫైల్స్ తోటి ఫైల్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా. ఈ తర్వాత వాచ్ డైల్ తర్వాత సైడ్ వచ్చే డిజైను గోమేధికాలు స్టోన్స్ వచ్చేలాగా, దాని చుట్టూ సన్ వైట్ సీజెడ్లు వచ్చేలాగా డిజైన్ ప్లాన్ చేసామండి. చూడండి, వాచ్ తర్వాత అది అది స్టోన్ వర్క్ వచ్చేలాగా అది ప్లాన్ చేసాం. తర్వాత మనకి ఒక స్టోన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో డిజైన్. ఇది ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. ఇది చేతితో తయారైనటువంటి వాచ్. ఇది ఏంటంటే Templejewellery అండి. మా దగ్గర Templejewellery డిజైన్ తయారు చేయటం చేసే ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఇటువంటి వాచ్ తయారు చేయడానికి అవకాశం మా దగ్గర మిషనరీ ఉందండి. సో చూడండి స్టోన్స్ ఎలా వచ్చినాయో. ఇందులో కొంత మోల్డింగ్ వర్క్ ఉందండి. మోల్డింగ్ ప్లస్ చేతితో తయారైంది. ఇప్పుడు చూడండి, ఇది రివిటింగ్ సెక్షన్ అండి. ఒకదానికొకటి క్లిప్ రివిట్ సెక్షన్ అన్నమాట. ఆ రివిటింగ్ అండి. ఆ రివిటింగ్ చేయటం వల్ల ఏంటంటే ఫ్లెక్సిబుల్గా మన చేతికి సిట్టింగ్ అయ్యే విధంగా రివిటింగ్ జరుగుతుంది అనమాట. ఆ రివిటింగ్ సెక్షన్ చూడండి, మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, మా పని విధానాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి. ఏంటంటే అందరికీ తెలియపరచడం కోసం ఇంత క్లియర్గా మేము మా పని విధానం చూపిస్తున్నామండి. ఎక్కడైనా సరే ఖచ్చితంగా మ్యాన్ పవర్ అనేది ఉంటుంది. ఆ మ్యాన్ పవర్ లేకుండా ఏ మిషనరీ పూర్తి చేయదండి పనిని. ఇది ఖచ్చితంగా హ్యాండ్ మేడ్ అండి కంప్లీట్గా. మన మీరు చూస్తున్నారు కదా, చూడండి. ఆ రివిట్ సెక్షన్ పూర్తయిన తర్వాత కరెక్ట్గా రివిటింగ్ ఉందో లేదో చూసుకున్న తర్వాత ఈ వాచ్ మనకి ఒకసారి డిజైన్ సెట్ చేసుకుని చూస్తామండి. అంటే మనం చేతికి పెట్టుకున్నప్పుడు వన్ బై వన్ కరెక్ట్గా సిట్టింగ్ అవుతుందా లేదా, ఎక్కడన్నా ఖాళీలు వచ్చినాయా, ఆ ఖాళీ వస్తే మళ్ళీ ఫైల్ చేసుకోవడం, ఈ వాచ్ విధానం చూడడానికి కంఫర్ట్గా సిట్టింగ్ అవుతుందా లేదా అని ఒకసారి మళ్ళీ మనం అన్ని డిజైన్ పేర్చుకొని చూసుకుంటామండి. ఇదంతా తయారైన తర్వాత క్లిప్పింగ్ అన్నమాట. అంటే మనం వాచ్ చేతి పెట్టుకున్న తర్వాత క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ అండి. ఆ క్లిప్ తయారు చేయాలి. ఇంతవరకు ఏంటంటే ఈ పై వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల ఏంటంటే నా ఛానల్ని పది మంది చూస్తారు. మేము చేసే పనితనాన్ని మీరు నలుగురికి షేర్ చేసిన వారు అవుతారు. ఎంతో గొప్పతనంగా మేము తయారు చేస్తున్నాం కాబట్టి మీరు మాకు సపోర్ట్గా నా ఛానల్ని మీరు అందరూ ప్రమోట్ చేయండి. చూసారా వాచ్ ఎంత అద్భుతంగా మేము డిజైన్ చేస్తామో. మీకు నిజంగా నచ్చినట్లయితే కామెంట్ చేయాలండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫిట్టింగ్ ఇదంతా సెక్షన్ సెట్ చేసుకున్న తర్వాత క్లిప్ కూడా తయారైంది చూసారా, ఆ క్లిప్ ఇదండి కంప్లీట్గా వాచ్ మాన్యువల్గా చేసిన విధానం. స్టోన్స్ వచ్చేలాగా ఆ హోల్స్ ఉన్నాయన్నీ స్టోన్స్ వస్తాయి అన్నమాట. ఇది టోటల్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ అయిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి. అది బఫింగ్ ఫినిషింగ్ మెరుగు, రాల్ రాల్ ఫిట్టింగ్, స్టోన్ ఫిట్టింగ్ అయిపోతే క్లిప్పు మొత్తం కంప్లీట్గా ఇప్పుడు మనం మిషనరీ వేయటానికి రెడీగా ఉందన్నమాట. చూసారా ఎంత అందంగా వచ్చిందో ఫినిషింగ్ అయ్యాక ఆ గీతలు చూడండి. ఇది ఇది కంప్లీట్గా buffing finishing, stone finishing, stones అయిపోయిన తర్వాత స్టోన్ మీద మళ్ళీ మెరుగు పెట్టడం ఇదండి. చూసారా, ఆ డైల్ కూడా గ్లాస్ పెట్టేసాం. ఇప్పుడు ఏంటంటే మిషన్ లోపల డైల్లో మనం వాచ్ టైం చూసే మిషన్ ఫిట్టింగ్ అవుద్ది అనమాట. అదిగోండి ఫిట్టింగ్ అయిపోయింది. టైం కూడా మీకు ఆడుతున్నట్టు కనపడుతుంది చూడండి. చూసారా ఎంత ఫినిషింగ్ వచ్చిందో. మీరు నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా తయారైంది. ఇలాంటి మళ్ళీ వీడియోలు కావాలని మనకి మన ఛానల్లో మంచి వీడియోస్ వస్తే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much my dear friends.